Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ వడలు. ఈ స్వీట్ కార్న్ వడల్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. మరి ఈ స్వీట్ కార్న్ వడల్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఎప్పుడు స్వీట్ కార్న్ తోటి బూరెలే కాకుండా ఇలా వడల్ని కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ వడలు అనేవి చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. మరి వీటిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి స్వీట్ కార్న్ను ఇలా చేసి తీసుకోండి. ఇక్కడ నేనైతే రెండు రెండు కంకుల వరకు స్వీట్ కార్న్ని తీసుకున్నానండి. ఇలా వీటిని ఈ విధంగా వలిచేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. దానిలోకి స్వీట్ కార్న్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం పలుకుగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇలానే మిగతా స్వీట్ కార్న్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా అదే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ జీలకర్ర, అలాగే పచ్చిమిర్చిని నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే ఐదు నుంచి ఆరు వరకు అల్లం ముక్కల్ని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టేసి వీటిని కూడా మరి మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న స్వీట్ కార్న్ మిశ్రమంలోకి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. మీకు వడలు వేసుకోవడానికి వీలుగా ఉండేట్లుగా ఈ పిండిని బాగా కలపండి. మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి దీనిలోకి హాఫ్ కప్ వరకు బియ్య పిండిని వేసుకోండి. అలాగే హాఫ్ కప్ వరకు శనగపిండిని వేసుకోండి. ఇలా కన్సిస్టెన్సీ అనేది పలుచగా ఉంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి దీనిలోకి హాఫ్ కప్పు బియ్యం పిండి, అలాగే హాఫ్ కప్పు శనగపిండి కూడా వేసుకొని కన్సిస్టెన్సీ అనేది మనకి వడలు వేసుకోవడానికి వీలుగా ఉండేట్లుగా చూసుకోండి. ఈ విధంగా వేసుకున్న ఈ పిండిలన్నింటిని కూడా ఇలా స్వీట్ కార్న్ మిశ్రమంలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్స్ మిక్సింగ్ చేయండి. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ అనేది మనకి వడలు వేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంది కదండి. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
ఆ వడలు తింటున్నప్పుడు మనకి అక్కడక్కడ ఆనియన్స్ తగులుతుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఒక కవర్ మీద ప్రెస్ చేసేయండి. మీకు నచ్చిన సైజులో ఇలా వడల్ని వేసుకోండి. మీకు కావాలనుకుంటే చేతి మీద అయినా కూడా ప్రెస్ చేసుకొని వేసుకోవచ్చండి. ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయినాక ఇలా ఒక్కో వడని వేసుకుంటూ ఆయిల్లో ఎన్నైతే వడలు పడతాయో అన్నింటిని కూడా వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒకవైపు మంచి కలర్ వచ్చాక వీటిని రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా మీడియంలో ఉంచి ఫ్రై చేస్తేనే మనకి లోపల వడలు అనేవి పచ్చిగా లేకుండా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఇలానే మిగతా పిండిని కూడా ఒక్కొక్కటిగా వడలను వేసుకుంటూ ఆయిల్లో ఎన్నైతే వడలు వేస్తారో అన్నింటిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఒకవైపు మంచి కలర్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపుకి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక టిష్యూ పేపర్లో వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే స్వీట్ కార్న్ వడలు అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ స్వీట్ కార్న్ వడల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, అలానే చల్లారిన తర్వాత అయినా కూడా వీటిని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ వడల్ని చూస్తుంటేనే చాలా క్రంచీగా చాలా చాలా బాగున్నాయి కదండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.